ఒకానొక అడవిలో కోతిగాడు చిలుక జోస్యం చెప్పుకుంటూ మంచి పేరు గడించాడు. పేరుతో పాటు సంపద కూడా రావడంతో తిండికి ఎలాంటి లోటు లేకుండా హాయిగా జీవించేవాడు. అయితే ఒకనాడు జోస్యం చెప్పే చిలుక ఎగిరి వెళ్ళిపోయింది. ఊహించని ఈ పరిణామంతో కోతిగాడు పనీపాట లేక ఒక్కసారిగా ఖాళీ అయిపోయాడు. పాపం జోస్యం చెప్పక డబ్బులు రాక పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిలుక జోస్యం ఓల్డ్ స్టైల్, ఎలుక జోస్యం న్యూ స్టైల్.
ఓరి నాయనోయ్, నన్ను పట్టేసుకున్నావేటే? ఫ్రై చేసుకున్న పప్పులకు నంజేసుకుంటావా ఏటే?
నువ్వు నాకు సాయం చేయాలి.
ఏటది? త్వరగా చెప్పి నన్ను ఇడిచేసే, నేను కలుగులోకి లగెత్తుకుని వెళ్ళిపోతాను. ఆపే ఆపే ఆపే, ఇంకాస్త సేపు వింటే నాకు కన్నీళ్ళు వచ్చేసేలా ఉన్నాయి. ఇప్పుడు నేను ఏడ్ చేయాలి?
జోస్యం చెప్పాలి.
ఎలుక జోస్యమా? అంతా ఎగరేస్తాను చూడు మరి.
అదంతా నేను మేనేజ్ చేసుకుంటాను.
చిలుకలా? మరి నాకు జోస్యం చెప్పడం రాదు కదా.
నేను నీకు ట్రైనింగ్ ఇస్తాను.
ఇప్పుడల్లా అంత టైం లేదు కానీ నాకు తోచిందేదో నేను చేసేస్తాను, నువ్వు మేనేజ్ చేసేసుకో.
రండి బాబు రండి, రండి బాబు రండి. జంతువులారా, పక్షులారా, కొత్త జోస్యం మొదలెట్టా. చిలుక కాదు, ఈసారి ఎలుక జోస్యం. ఈ ఎలుక మీ భవిష్యత్తు ఫుల్ క్లియర్ గా చెప్తుంది.
ఏంటి, ఎలుక జోస్యం చెప్తుందా? అది ఇంట్లో పండ్లు కొరుకుతుంది గాని దానికి భవిష్యత్ ఏం తెలుసు?
ఓయ్ కొంగమ్మ, ఈ ఎలుక స్పెషల్ ట్రైనింగ్ తీసుకుంది. చిలుక పాత మోడల్, ఇది న్యూ టెక్నాలజీ. అయ్యా, నా జోస్యం చెప్పు. ఈసారి నది దగ్గర నాకు నీళ్లు దొరుకుతాయా? నీకు నీళ్లు దొరుకుతాయి, కాని జాగ్రత్త, ఒక మొసలి నీ మీద కన్నేస్తుంది. అయ్యో నిజమే, మొసలి ఎప్పుడూ నన్ను వేధిస్తోంది.
నాకు ప్రేమ జోస్యం చెప్పు, నా పెళ్లి కుదురుతుందా?
ఓ, దీనర్థం నీ ప్రేమ కథ మధ్యలోనే తినేసినట్టుంది. అంటే కుదరకపోవచ్చని ఎలుక చెబుతోంది.
నిజమే, ఇప్పటి వరకు నువ్వు ముగ్గురితో ఫ్లాప్ అయ్యావు. నాకు చదువులో భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పు.
నీకు చదువులో గుడ్ రిజల్ట్స్ వస్తాయి. కానీ నీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ వదలకపోతే ఫలితం తగ్గిపోతుంది అంటుంది ఎలుక.
అయ్యో నిజమే, నా మిత్రులు నాకదే చెప్తున్నారు. ఇప్పుడే ఈ సెల్ ఫోన్ని పక్కన పడేస్తాను.
చిలుక జోస్యం స్థానంలో వచ్చిన ఎలుక జోస్యం సూపర్ హిట్ అయింది. ఇక అడవిలో ఎలుకే జ్యోతిష్కుడు. అడవిలోని జంతువులు పక్షులు క్యూలు కట్టి మరీ తమ జాతకం చెప్పించుకోసాగాయి. తన కొత్త ఆలోచన ఫలించినందుకు కోతిగాడు ఎలుకతో కలిసి ఆనందంతో సంబరాలు చేసుకున్నాడు. ఒక అడవిలో ఓ తెలివైన కొంగ ఉండేది. దాని పేరు కొంగమ్మ. అది వంటలు బాగా చేసేది. రుచిగా వండుకుని ఆనందంగా తిని తన గూటిలో హాయిగా నిద్రపోయేది. కాని ఉన్నట్టుండి దానికో కష్టం వచ్చి పడింది. అదేమిటంటే, మొన్నటి నుంచి ప్రతిరోజు ఒక బంధువు వచ్చి దాని ముంగిట్లో వాలిపోసాగాడు. రావడమేగాక దానిని హాయిగా తిననీయకుండా ఇబ్బంది కూడా కలిగించసాగాడు. చూద్దాం మరి ఆ తెలివైన కొంగ ఏం చేసిందో. పిచ్చుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
ఓ కొంగ సోదరి, ఆహా, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో. నీ చేతి వంట స్మెల్ మా ఇంటి వరకు వచ్చేస్తుంది.
ఓ బాగుంది. అసలు నేను వాడే నీళ్లు మా ఊరి నానమ్మ కాలువ నీళ్లు. అల్లం మిరియాలు అన్నీ పాతకాలపు గింజలతో చేసినవి.
అలాగా? అయితే ఒకసారి రుచి చూసేద్దాం. వాసనే కలవర పెడుతుంది.
ఓకే, కానీ మా ఊర్లో అలాంటి వంటలు తినాలంటే ముందు తల క్రిందకి కాలు పైకి పెట్టి కొండపైకి ఎగురుకుంటూ వెళ్ళాలి. వెళ్తావా?
అమ్మో, అలా రివర్స్లో ఎగరడం నాకు రాదే.
మరి ఇంకెందుకు ఎక్కడే ఉన్నావు? ముందు వెళ్ళి రివర్స్లో ఎగరడం ప్రాక్టీస్ చేసుకో పో. ఆ తర్వాత రా, ఇష్టం వచ్చినంత తిందు.
కొంగ పిచ్చుకకి ఊరిలో ఉన్న ఒక పాత సంప్రదాయం అంటూ చెప్పి పంపేసింది. అలా మొదటి బంధువు బాధ తప్పింది. రెండవ రోజు చిలుక ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
హాయ్ బ్యూటిఫుల్ కొంగమ్మ, నిన్ను చూడగానే నాకు అందమైన హంసే గుర్తుకొస్తుంది. ఎంత బాగున్నావో.
ఆ, ఈ చిలుక మాటలతోనే మంత్రం వేసేలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంగమ్మ, నాకు కాస్త నీ వంట రుచి చూడాలని ఉంది. ఏదైనా కొంచెం పెట్టవు?
మా ఊర్లో అలా రుచి చూడాలంటే ఒక్క నియమం ఉంది. అదేంటంటే నీ గొంతుతో కోయిలు మెచ్చినట్టు ఒక పాట పాడాలి.
పాట? ఏ పాట?
లాహిరి లాహిరి లాహిరిలో పాత పాట.
అబ్బో, ఆ పాట నాకు రాదు. నేను ఇంతవరకు పాత పాటలే వినలేదు. నేను జస్ట్ రింగా రింగా లాంటి మోడర్న్ పాటలే పాడగలను.
అయితే నీ మోడర్న్ ఆకలిని మోడర్న్ దారిలో తీర్చుకో బావా. నాకైతే పాత పాటే బాగా నచ్చుతుంది. పాత పాటలు నేర్చుకుంటరా, కమ్మగా తిందువు గాని.
చిలుక మోడర్న్ మేనరిజంతో వచ్చింది. కానీ కొంగ ఓల్డ్ స్కూల్ స్టైల్లో దాన్ని పంపించేసింది. మూడవ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి కొంగ ఇంటి ముందు వాలిపోయింది.
కొంగమ్మ, నీ బిర్యానీ వాసన అడవి మొత్తం అదరగొట్టేస్తుంది. నాకు కాస్త ఇవ్వవా?
ఇవ్వకుండా ఉంటాను, పైగా నీలాంటి అందమైన కాకి అడిగినప్పుడు. కానీ మా ఊరిలో ఒక చిన్న పద్ధతి ఉంది. ముందుగా ఒక్కసారి దిమ్మెల మీద పాదముద్ర వేసి 3 సార్లు కొంగ దేవత అని గట్టిగా అరిచి మొక్కుతారు.
వింతగా ఉందే, ఆ పద్ధతి ఏంటి?
అది మా ఊరిలో వాస్తు మంత్రము. దాన్ని చేయకపోతే భోజనం తిన్న వాళ్ళకి కడుపు నొప్పి వస్తుంది. ఆ తర్వాత దాన్ని తగ్గించడం ఎవరి వల్ల కాదు.
అమ్మో, నాకు కడుపు నొప్పి అంటే చాలా భయం. వస్తాను మరి, నన్ను వదిలే.
అలా తెలివైన కొంగ మూడో రోజు తన దగ్గరకు వచ్చిన బంధువుని బుద్ధిగా పంపించేసింది. కొంగమ్మ అమాయకురాలేం కాదు. సహనం, తెలివి, సరదా అనే మూడింటి కలయిక. ఈ రోజుల్లో మనకు ఇలా ఇబ్బందులు ఎదురైతే కొంగమ్మలా మంచి మాట కొంచెం మస్కా కొట్టి సమస్య నుండి బయటపడవచ్చు. కాకి కొత్త వ్యాపారం. అనగనగా ఒక అడవిలో బాతు ఒకటి ఉండేది. అది అడవిలో అంగడి తెరిచి పక్షులకు అవసరమైన చిరుధాన్యాలు, పండ్లు, చేపలు సేకరించి వ్యాపారం చేసేది. సరసమైన ధరలకే నాణ్యమైన సరుకు అమ్మడంతో చాలా దూరాన ఉండే పక్షులు కూడా బాతు దగ్గరే ఖరీదు చేసేవి. దాంతో అక్కడికి వచ్చిన పక్షులను అది ప్రేమతో పలకరించేది. అలా దుకాణానికి రావడంతో చాలా పక్షులు బాతుకు స్నేహితులయ్యాయి. దానికి పేరుతో పాటు డబ్బు కూడా వచ్చింది. అదే అడవిలో కాకి ఉండేది. అది కూడా తనకు కావాల్సిన ఆహార పదార్థాలు బాతు దగ్గరే ఖరీదు చేసేది.
కాని కాకికి బాతు వ్యాపారం చూసి అసూయ కలిగింది. ఎలాగైనా దాని వ్యాపారాన్ని దెబ్బతీయాలని అనుకుంది. కాకికి అడవి నిండా స్నేహితులే ఉన్నారు. తనకున్న స్నేహితులనే పావులుగా వాడి తను కూడా బాతులా వ్యాపారం చేసి డబ్బు సంపాదించాలని ఆలోచన చేసింది. కాకి అడవిలో దుకాణం తెరుస్తున్నట్టుగా తన స్నేహితులందరికీ చెప్పింది. బాతు అంగడికి శ్రమపడి చాలా దూరం వెళ్లకుండా అడవి మధ్యలోనే తను కొత్త అంగడి తెరుస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై తన వద్దనే సరుకులు ఖరీదు చేయమని కోరింది. కాకి కొత్తగా తెరిచిన అంగడికి తన స్నేహితులంతా రాసాగారు. పక్షులన్నీ కాకి దగ్గరే ఖరీదు చేయడంతో బాతు వ్యాపారం తగ్గిపోయింది. ఒకరోజు కోడిపుంజు పెద్ద సంచితో కాకి అంగడికి వచ్చింది. కాకిబావా కాకిబావా, నాకు 2 కిలోల వడ్లు కావాలి అని అడిగింది. కోడిపుంజు కోరినన్ని వడ్లను కాకి కొలిచి ఇచ్చింది. ప్రతిఫలంగా డబ్బు అడిగింది. ఇస్తాలే కాకిబావా, ఎక్కడికి పోతా అంది కోడిపుంజు. స్నేహం కొద్దీ కాకి సరేనంది. అది వెళ్ళిందో లేదో చేతిలో సంచితో చిలకమ్మ కాకి అంగడి ముందు వాలింది. చిలకమ్మ రాకకు కాకి సంతోషించింది.
కాకి బావా కాకి బావా, నాకు జామ పండ్లు కావాలి
అంది చిలకమ్మ. కాకి వాటిని అందించి తరువాత డబ్బు అడిగింది.
తీసుకుందూలే, మళ్ళీ రానా ఏంటి
అంది చిలకమ్మ. కాకి అలాగేనంది. మరొకసారి పావురం వచ్చింది.
కాకి బావా, నాకు కిలో గోధుమలు కావాలి
అని అడిగి గోధుమలను తీసుకుని
డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాలే
అంటూ సంచి తీసుకుని ఎగిరిపోయింది. తరువాత దుకాణం దగ్గరకు గద్ద వచ్చి వాలింది. గద్ద రాకకు కాకి పొంగిపోయింది. అన్నా రా అన్నా అని ప్రేమతో పిలిచింది కాకి. కాకి తమ్మి, నాకు చేపలు కావాలి అంది హోందాగా. కాకి వేగంగా సంచి నిండా చేపలు నింపి ఇచ్చింది. ప్రతిఫలంగా దానిని డబ్బు అడిగింది. డబ్బులా? తీసుకోవడమే గాని ఎవరికీ ఏమిచ్చే అలవాటు లేదు తమ్మి అంటూ సంచితో రివ్వున పైకెగిరిపోయింది గద్ద. గద్ద అలా చేయడంతో కాకికి ఏడుపు ఒక్కటే తక్కువ. ఇలా కాకి దగ్గరున్న సరుకు అయిపోయిందే కాని పైసా కూడా తిరిగి రాలేదు. గట్టిగా అడుగుదామంటే స్నేహం అడ్డొచ్చింది. కొద్ది డబ్బుతో అది వ్యాపారం నడపలేక దివాలా తీసింది. బాతు వ్యాపారం మీద ఉన్న అసూయే తనని మింగిందని గ్రహించింది కాకి. అంతేకాదు, స్నేహాన్ని వాడుకుని వ్యాపారం చేయలేమని బాతులా వ్యాపారపరంగా ఏర్పరచుకున్న స్నేహమే గొప్పదని తెలుసుకుంది.
ఒక అడవిలో పెద్ద గొర్రెల మంద ఉండేది. దానికి యజమాని ఎలుగుబంటి. ఆ మందకు కాపలా కాయడానికి కోతిగాడిని నియమించుకున్నాడు.
రేయ్, మందను జాగ్రత్తగా చూసుకో. ఇందులో ఏ ఒక్కటి మిస్ అయిందో నీకిచ్చే జీతంలో కట్ అయిపోద్ది.
అయ్యా అయ్యా, నా పనితనం ఏంటో మీరే చూస్తారు కదా.
ఓవర్ యాక్షన్ వద్దురోయ్, అవి అరుస్తున్నాయి, ఆకలి అవుతున్నట్టుంది. పచ్చిక దగ్గరకు తీసుకుపో.
అట్టగేనయ్యా.
కోతిగాడు మందను తోలుకుని వెళ్ళి పచ్చిక బయళ్ళ దగ్గర వదిలాడు.
ఎటు పడితే అటు వెళ్ళిపోకండి. ఓనర్ గడ బాగా తిక్కలోల్లో ఉన్నాడు. ఒక్కరు మిస్ అయినా నా పీక పట్టేసుకుంటాడు. నా కళ్ళ ముందే ఇక్కడిక్కడే తినండి.
అక్కడ గొర్రెలు మేత మేస్తుంటే కోతిగాడు పక్కనే ఉన్న చెట్టు కొమ్మలపై ఎగురుతూ తల్లకిందులుగా వేలాడుతూ కొంతసేపు ఆడుకున్నాడు. మరికొంతసేపు చెట్టు కింద నీడలో హాయిగా నిద్రపోయాడు. తిరిగి సాయంకాలం వేళ పాక దగ్గరకు గొర్రెల మందను తోలుకుని వచ్చేశాడు.
రాత్రంతా హాయిగా పడుకోండి, అంతేగాని మ్యా అని ముచ్చట్లు పెట్టద్దు. Good night.
గొర్రెలకు కాస్త దూరంగా వెళ్లి కోతిగాడు పడుకున్నాడు. ఆ రాత్రి ఒక పులి వచ్చి ఒక గొర్రెను నోటకరుచుకుని పోయింది. ఈ విషయం కోతిగాడు గమనించలేదు. ఇలా మరో 2 రోజుల పాటు చీకటి పడగానే పులి వచ్చి ఒక్కో గొర్రెను ఎత్తుకుపోయేది. 3 రోజుల తర్వాత గొర్రెలు మాయమవుతుండడం కోతి దృష్టిలో పడింది.
గొర్రె పిల్లలు ఎలా మాయమవుతున్నాయబ్బా? ఈ విషయం ఓనర్గాడికి తెలిసేలోపే అదేంటో కనిపెట్టేయాలి. లేకపోతే నన్ను మాయం చేసేస్తాడు.
ఆ రాత్రి కోతిగాడు నిద్రపోకుండా ఓ చోట దాక్కుని గమనించసాగాడు. ఎప్పట్లానే అర్ధరాత్రి పులి వచ్చి ఒక గొర్రెను నోట కరుచుకుని పోయింది. పులిని చూసి కోతిగాడు భయంతో వణికిపోయాడు. తెల్లారేసరికి జ్వరం వచ్చినంత పనైంది.
అమ్మో, పులి చాలా భయంకరంగా ఉంది. దాన్ని నేను ఎదిరించలేను. ఇప్పుడు ఏం చేయాలి?
కోతిగాడు చాలాసేపు ఆలోచించాడు. చివరకు ఒక మంచి ఐడియా తట్టింది. వెంటనే కోతిగాడు అడవిలో బాగా పొగరబట్టిన ఒక బలమైన గాడిదను తీసుకువచ్చాడు. ఆ గాడిద వెనుక కాళ్లకు ఇనపనాడాలు కొట్టాడు. తన గొర్రెల మంద ఉన్న చోట గాడిదను తలుపు దగ్గర కట్టేశాడు. దానికి రెండు వైపులా ముళ్లకంప పరిచాడు. దూరంగా వెళ్లి చాటుగా ఉండి గమనించసాగాడు. చీకటి పడ్డాక ఎప్పట్లానే పులి వచ్చింది. గాడిదను చూసి గొర్రెనే అనుకుంది.
ఆహా, ఈరోజు పెద్ద గొర్రె దొరికింది. కమ్మగా కడుపు నిండా తినొచ్చు.
నెమ్మదిగా దగ్గరికి పోయి వెనుక నుంచి ఎగిరి దాని మీదకు దూకింది. దాంతో గాడిద అదిరిపడింది. వెనుక కాళ్లతో ఎగిరి తన బలమంతా ఉపయోగించి పులి మొహం మీద ఒక్క తన్ను తన్నింది. మామూలుగా తంతేనే మూతి పగులుతుంది. అటువంటిది ఇనపనాడాలున్న కాళ్లతో తంతే ఇంకేమన్నా ఉందా? దెబ్బకు పులి ముందు పళ్ళు ఊడి కింద పడ్డాయి. కళ్ల ముందు చుక్కలు కనపడ్డాయి. తూలి ముళ్ల కంప మీద పడింది. ఎక్కడికక్కడ దాని ఒళ్ళంతా ముళ్ళు కసకసా దిగబడ్డాయి. అంతే, ఆ పులి భయపడి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయింది. దెబ్బలు తగ్గడానికి దానికి 6 నెలలు పట్టింది.
దాంతో మరలా ఎప్పుడు ఆ గొర్రెల మంద వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అసలే తుంటరి అల్లరికోతి ఊరుకుంటుందా? పులి పళ్ళు రాలే అంటూ అడవంతా ప్రచారం చేసి తన ఐడియాకి మురిసిపోతూ ఎంజాయ్ చేసింది. కాకి మంచితనం. ఒక అడవిలో చెట్టు మీద కాకి ఒకటి ఉండేది. అది చాలా మంచిది. దాని మంచితనం కారణంగా ఆ చెట్టు తొర్రలో నివసించే పిల్లి ఒకటి దానితో స్నేహం చేసేది. అవి రెండూ కలిసి తిరుగుతూ ఆహారం పంచుకుంటూ హాయిగా జీవించేవి. అవి ఉన్న ప్రదేశానికి దగ్గరలో పచ్చిక మేస్తున్న జింకని రోజూ చూస్తుండేవి. అందమైన ఆ జింకతో స్నేహం చేయాలని కాకి అనుకుంది. ఒకరోజు ఆ కాకి జింక దగ్గరకు వెళ్లి తన మనసులోని మాట చెప్పింది.
మిత్రమా, నాతో స్నేహం చేస్తావా?
అందుకు జింక నవ్వి,
నీతో నాకు స్నేహమా? నేను అందంగా సుకుమారంగా ఉంటాను, కాని నువ్వు అందవిహీనంగా నల్లగా ఉంటావు. నీలాంటి అల్ప ప్రాణులతో నేను స్నేహం చేయను, పో.
అని హేళన చేసింది. ఆ మాటలకు కాకి చాలా బాధపడి వెళ్ళిపోయింది. తరువాత దిగులుగా ఉన్న కాకిని చూసి, మిత్రమా, ఏం జరిగింది అని అడిగింది పిల్లి. అది జరిగిన సంగతి మొత్తం చెప్పింది. అహంకారులతో మనకెందుకు, జింక మాటలకు దిగులు పడకు, నీకు నేనున్నాను కదా అని ఓదార్చింది పిల్లి. మర్నాడు ఎప్పటిలానే పచ్చిక మేస్తున్న జింకపై ఓ వేటగాడు విల్లు ఎక్కుపెట్టాడు. జింక అది గమనించక తన పని తాను చేసుకుంటోంది. దూరంగా చెట్టు మీద ఉన్న కాకి వేటగాడిని చూసింది. గురి జింక వైపునకు ఉండడం చూసి ప్రమాదాన్ని కనిపెట్టింది. వెంటనే రివ్వునెగిరిన కాకి వేటగాడి తల మీద పొడిచి ఎగిరిపోయింది. దాంతో బాణం గురితప్పి ప్రక్కనున్న పొదల్లోకి దూసుకెళ్ళింది. ఆ శబ్దంతో బ్రతుకు జీవుడా అంటూ జింక పరుగు అందుకుంది. తర్వాత కొన్ని రోజులకు జింక పచ్చిక మేస్తుండగా ఒక తోడేలు చూసింది. కండపట్టి బలంగా ఉన్న జింకను చూడగానే దానికి నోరూరింది. ఎలాగైనా దాన్ని వేటాడాలని అడుగులో అడుగు వేస్తూ మెల్లిగా ముందుకు రాసాగింది. అది గమనించిన కాకి మిగతా కాకులతో కలిసి గుంపుగా ఎగురుకుంటూ వచ్చి తోడేలుపై తమ వాడి అయిన ముక్కులతో దాడి చేసి తుర్రుమన్నాయి. దాంతో తోడేలుకి చిర్రెత్తుకొచ్చి గట్టిగా అరిచింది. ఆ అరుపునకు అదిరిపడిన జింక వెనక్కి చూడకుండా పరిగెత్తి తప్పించుకుంది. కాకి చేసిన పనిని అక్కడే పొదల చాటును ఉండి గమనిస్తున్న పిల్లి ఎంతగానో మెచ్చుకుంది. 2 రోజుల తర్వాత కనిపించిన జింక దగ్గరకు పిల్లి వెళ్ళింది. వేటగాడి నుండి తోడేలు బారి నుంచి కాకి దాని ప్రాణాన్ని ఎలా కాపాడిందో వివరించింది. అప్పుడే అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన కాకి,
ఈ అడవిలో ఎటువైపు నుంచి ఏ అపాయం ముంచుకొస్తుందో తెలియదు. అందుకే ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి
అని చెప్పింది. కాకి విషయంలో తను చేసిన తప్పేంటో జింకకి అప్పుడు అర్థమైంది.
నాతో స్నేహం చేయాలని చూసినా నేను చాలా మాటలన్నాను, గర్వంతో హేళన చేశాను. కాని నువ్వవేమీ మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలను కాపాడావు. మంచి మనసుకు మించిన అందం లేదని నాకు గుణపాఠం నేర్పావు
అని క్షమించమని అడిగింది. అప్పటి నుంచి జింక, కాకి, పిల్లి మంచి మిత్రులు అయిపోయారు. ఒక అడవిలో కొంగ ఒకటి ఉండేది. అది చాలా మంచిది. అది ఒక పెద్ద చెట్టు కొమ్మపై ఉన్న గూడులో తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని ఉంటుంది. పగలంతా అడవిలో ఆహారం కోసం తిరిగి సాయంకాలానికి ఇంటికి చేరి తన గూటిలో హాయిగా నిద్రపోయేది. ఒకసారి పెద్ద తుఫాను పట్టుకుంది. ఆ తుఫానికి గట్టిగా గాలి వీచింది. ఉరుములు మెరుపులతో వాన కురిసింది. ఆ హోరు గాలివాన దాటికి కొంగ ఉంటున్న చెట్టు నేలకూలింది. గూడు కొట్టుకుపోయింది. పాపం అది వాన తగ్గే వరకు తడుస్తూ చలికి వణికిపోతూనే ఉంది. వాన తగ్గి వాతావరణం కాస్త మారిన తరువాత కొంగ మళ్లీ గూడు కట్టుకోవడానికి మంచి చెట్టు కోసం వెతకడం ప్రారంభించింది. ఒకచోట పెద్ద పెద్ద కొమ్మలతో గుబురుగా ఉన్న చెట్టు దానికి చాలా బాగా నచ్చేసింది. అక్కడే గూడు కట్టుకోవాలని అనుకుంది. వెంటనే చిన్న చిన్న పొలలు ఏరడం మొదలెట్టింది. ఇంతలో మళ్లీ గాలి గట్టిగా వీయడంతో దాని నోటికి పొలలు అస్సలు అందడం లేదు. పోనీ గడ్డి తీసుకెళ్దామా అన్నా అదే పరిస్థితి. అప్పుడే అక్కడికి ఒక చిన్న పిచ్చుక ఎగురుకుంటూ వచ్చింది.
కొంగమ్మ, దేనికోసం వెతుకుతున్నావు?
ఈ చెట్టు మీద గూడు కట్టుకోవాలి అనుకుంటున్నాను. అందుకే పుల్లలు గడ్డి ఏరుతున్నాను. కానీ గాలి వల్ల అస్సలు వాటిని పట్టుకోలేకపోతున్నాను.
అవునా, నేనేమైనా సాయం చెయ్యాలా?
ఇంత చిన్నగా ఉన్నావు, నా వల్లే అవ్వట్లేదు. ఇక నువ్వేం చేస్తావు? ఏం వద్దులే.
గూడుకు కావలసిన పుల్లలు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు
అంటూ రివ్వున ఎగిరిపోయింది పిచ్చుక. ఇక కొంగ పొలలు ఏరడానికి ప్రయత్నిస్తూనే ఉంది. అంతలోనే పిచ్చుక కొంత గడ్డిని పట్టుకుని వచ్చేసింది.
ఇక్కడ అసలు నోటితో పట్టుకోవడానికి వీల్లేకుండా గాలి వీస్తుంటే ఎక్కడ నుండి తీసుకొచ్చావు?
గాలి బలంగా వీయడంతో ఇక్కడ నుండి కొట్టుకు వెళ్ళిన గడ్డి పక్కనే ఉన్న కొలనులో పడుతుంది. తడిగా ఉన్న గడ్డి కదలదు కదా, అక్కడి నుంచి తీసుకొచ్చాను.
ఇక గూడు మొత్తం పూర్తయ్యే వరకు గడ్డి పొలలు తీసుకొచ్చి ఇస్తూనే ఉంది పిచ్చుక.
చిన్నదానివని నీకే పని రాదనుకున్నాను. కానీ కొన్ని పనులు చేయడానికి ఆకారం వయసు కన్నా ఆలోచనే ముఖ్యమని తెలియజేశావు. ఈ కొంగమ్మ అందమైన కొత్త గూడు కట్టుకోవడంలో సహాయపడ్డావు. నీకు చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంది ఆనందంగా కొంగ. ఆ మాటలకు బుల్లిపిట్ట భలేగా మురిసిపోయింది.